సంపత్తిని. ఇదిరా భక్తి అంటే. భక్తి అంటే అర్థం ఏమిటంటే, దేవాలయంలో దేవుడు ఉన్నాడు అనుకుంటే భక్తి అంతే మిత్రులారా. కానీ దేవుడు సర్వత్రా వ్యాపించి ఉన్నాడని తెలుసుకుంటే దాని పేరు జ్ఞానం. భక్తి అనే మార్గం నుంచి జ్ఞానం నడిపించడానికి ఈ మహాత్ములు చేసిన చేస్తున్న విశేషమైన కృషి ఇవాళ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా శ్రీమాన్ నరేంద్ర చౌదరి గారికి, ఆయన సతీమణి శ్రీమతి రమాదేవి గారికి, అలాగే ఆమె కుమార్తె కూడా వారసత్వ సంపదగా శ్రీమతి అర్చన గారికి, ముగ్గురికి శతాయుష్మాన్ భవ అని ఆశీర్వదిస్తూ ఒకసారి మీ కరతాళ ధ్వనుల రూపంలో వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ, శివకేశవులకు అభేదమని గుర్తించండి. శివుడు కేశవుడు ఇద్దరూ ఒక్కడే. ఈ నేపథ్యంలో తల్లిదండ్రులారా, మీ పిల్లలతో మీ విలువైన సమయాన్ని ఆధ్యాత్మికత ఆధ్యాత్మికత కూడా జోడించి వాళ్ళని దగ్గరకు తీసుకోండి. వాళ్ళతో తగిన సమయం గడపండి. బాల్య దశ నుంచే వాళ్ళకి భగవద్గీత నేర్పించండి. వాళ్ళకి ఆధ్యాత్మికతని పరిచయం చేయండి. సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ కాపాడండి. భగవద్గీత నేర్పించండి. అందుకనే చెప్తుంటాం, గీత నేర్చుకోండి, రాత మార్చుకోండి, ఇంటింటా గీతా జ్యోతుల్ని వెలిగించండి, భారతీయ ఆత్మ జ్యోతులై ప్రకాశించండి. పవి పుష్పంబగు అగ్ని మంచగున్ అకూపారంబు భూమి స్థలమౌ. శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటే పవి పుష్పంబగు వజ్రాయుధం పుష్పమవుతుందట. అకూపారంబు భూమి స్థలం బవు, సముద్రం భూమి అవుతుందట. శత్రుండతిమిత్రుడవు, పరమశత్రువు కూడా మిత్రుడవుతాడట. విషము దివ్యాహారమౌ నిన్నగాన్, విషం సైతము దివ్యాహారంలా తోస్తుందట. అలాంటి పరమశివుడి ఆశీస్సులు అందరి మీద ఉండాలని, ప్రజలకి అటు ప్రభుత్వాలకి కూడా సద్బుద్ధి సన్మార్గం ఏర్పాటు ఏర్పరచాలని, అందుకు పరమాత్మ ఆశీర్వదించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ప్రార్థిస్తూ ఈ వేదిక నుంచి చొరవ తీసుకుని ఒక్క వాక్యంలో నేను ముగిస్తాను.
అమ్మ కాళ్ళు ఏ చూపెట్టు. ఆగు. ఇక్కడ త్రిశూలియా తీసుకోదు. ఇటు తిరుగుదామా? తిరగచ్చు. ఇప్పుడే కాదు వెలిగించేది. వెలిగించారు కదా ఇప్పుడే. టైం పడుతుంది.
ఇటీవలే స్వర్గస్థులైన మా తండ్రి గారు, ఆయన గొప్ప గాయకుడు శ్రీమాన్ లక్కావఝల కాశీ విశ్వనాథ శర్మ గారు, నాకు వారసత్వ సంపదగా అందించిన శాశ్వత స్థిరాస్తి ఈ గాత్రమనే స్వరాస్తి.
అవునా? నైన్ టెన్ వెలిగిస్తారంట. ముందు వెలిగించుకోరు ఎవరు? ముందు ఎవరు వెలిగించుకోరా?
దాంతో పాటు ఆయన రూపు ఆయన నాకు రుచి చూపించిన ఘంటసాల పాట, తద్వారా నేను పొందిన ప్రవచన మార్గంలో భగవద్గీత మార్గంలో నన్ను ప్రవేశపెట్టినందుకు మా తండ్రి గారికి ఇటీవలే స్వర్గస్థులైన నేపథ్యంలో వారికి సద్గతి ప్రాప్తిరస్తని మీలాంటి లక్షల మంది సమక్షంలో పరమాత్మని వేడుకుంటూ.